అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈ రోజు మీరు సరదాగా సినిమాలు షికాలు అని జాలీగా గడుపుతారు. మరియు మీ ఇద్దరి మధ్య బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు కాస్త ప్రయత్నించారంటే మీ పని మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇతరుల మీద అసలు ఆధారపడవద్దు. ఎవరి విషయాల్లో కూడా మీరు జోక్యం మాత్రం ఈ రోజు చేసుకోకండి. మీరు ప్రేమించే వ్యక్తి ఈ రోజు మీపై చాలా శ్రద్ధగా ఉంటారు. ఈ రోజు ఏదైనా ప్రయాణం ఉంటే అది వీలవుతుంది. విద్యార్థులు మరింత మంచిగా అధ్యయనాలను పూర్తి చేయవలసి ఉంటుంది. వృత్తిపై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సోషల్ మీడియాలలో మరియు సోషల్ మీడియా యొక్క కార్యకలాపాలను వృధా చేయవద్దు. వ్యాపారంలో ఎలాంటి నిర్లక్ష్యం కారణంగా అయినా కూడా కొంత నష్టం అయితే ఉండవచ్చు. ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ముందు బాగా తనిఖీ చేయండి. ఉద్యోగంలో చిన్న సమస్యలు ఉంటాయి, కానీ అప్పుడు ఒక సీనియర్ అధికారి మార్గదర్శకత్వంతో కూడా ఒక పరిష్కారం కనుగొనబడుతుంది. ఈ రోజు చూసినట్లయితే ఆహ్లాదకరంగానే ఉంటుంది. ప్రేమలో ప్రేమ వ్యవహారాలను బహిర్గతం చేసే అవకాశం కూడా ఉంది. ఏ సమస్యలు కూడా రావచ్చు. మరి సమస్యలు వచ్చినా కూడా తప్పకుండా మీరు తొలగించుకుంటారు మీ తెలివితేటలతోటి. ఆరోగ్యపరంగా చూస్తే వాయువులు మరియు సజీవమైనటువంటి వస్తువులను తినడము మానుకోండి. వ్యాయామం చేయండి మరియు మంచిగా ఈరోజు మంచి ఆహారంపై శ్రద్ధ పెట్టండి. మంచి నీటిని ఎక్కువగా త్రాగండి. మిమ్మల్ని మీరు బలహీనంగా భావించవద్దు. జీవితంలో ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. ఇక కెరీర్ విషయంలో స్నేహితులు సహాయం చేస్తారు. కొత్త పనిని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాన్ని మెరుగుపరచడానికి భాగస్వామితో సంబంధాన్ని మెరుగుపరచడం అవసరము. అసోసియేషన్ అవకాశం ఉంది. వైద్యునితో సంప్రదింపులు మరియు చికిత్స తీసుకోండి. ఇక మీ ప్రజాదరణ గరిష్టంగా ఉంటుంది మరియు మీరు ఇతరులపై ఎక్కువ ప్రభావం చూపుతారని చెప్పడం జరుగుతుంది. అధికారులతో ఘర్షణ నివారించినట్లయితే మీ వ్యాపార రంగంలో మంచి పురోగతి అయితే ఉంటుంది. మీరు హనుమాన్ చాలీసాను ఉదయాన్నే రోజు పఠించాల్సి ఉంటుంది. మరియు నిద్రపోయే సమయంలో కూడా పఠించిన తర్వాతనే, హనుమాన్ చాలీసా పఠించిన తర్వాతనే మీరు నిద్రపోవాలి. ఈ విధంగా పరిహారం చేసినట్లయితే మీకు ఏ విధమైనటువంటి హాని జరగదు. మీ యొక్క అన్ని కార్యాలు కూడా చక్కగా పూర్తయిపోతాయి. నరదృష్టి మీ నుండి తొలగబడుతుంది. మీకు శుభాలే కలుగుతాయి. ఈ రోజు మీరు ఈ రోజంతా బయట కార్యకలాపాల్లో మీరు గడుపుతారు మరియు ఒక నిర్దిష్ట ప్రాజెక్టులో కూడా చర్చించబడుతుంది. ఉద్యోగంలో మీరు ఏ చట్టవిరుద్ధమైన పనికి దృష్టి పెడతారు. మరియు మీరు ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యుల మీద ఎక్కువగా జాగ్రత్త పెట్టవలసి ఉంటుంది. లేకపోతే వారి ఆరోగ్యం పాడవుతుంది. లక్కీ సంఖ్య 75, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు మీరు చక్కగా 2 తమలపాకులను తీసుకోవాలి, ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఈ విధంగా తయారు చేసిన దాన్ని కాగితంలో ఉంచి పొట్లం కట్టండి. అంతా అనుకూలంగా ఉండాలని పూజించి మీరు పూజ మందిరంలో పొట్లాన్ని పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల పరిహారం మీకు అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.